Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్కి స్వాగతం. కామారెడ్డి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో పీసీసీ ప్రధాన కార్యదర్శి బద్దం ఇంద్రకరణ్ రెడ్డి మీడియా సమావేశం సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అంటే క్రమశిక్షణ మారుపేరు. పార్టీ కోసం కష్టపడ్డ వారికి తప్పకుండా పదవులు వస్తాయి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పదవి రావడం ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబీర్ అలీ కృషి వల్లే. ఈ బాధ్యతలు అప్పగించిన ఏఐసిసి పెద్దలకు, పిసిసి అధ్యక్షులకు మహేష్ కుమార్ గౌడ్, ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇన్ఛార్జ్ జూపల్లి, జహీరాబాద్ ఎంపీ సురేష్ షట్కర్, షబీర్ అలీకి ధన్యవాదాలు తెలిపారు.
అంతేకాకుండా ఈరోజు ఈ యొక్క కమిటీని నియమించిన ఏఐసిసి నాయకులకు, అదే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి మహేష్ కుమార్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారికి, మన పార్లమెంట్ సభ్యులైనటువంటి షెట్కార్ గారికి, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మా కామారెడ్డి గ్రంథాలయ సంస్థ చైర్మన్ మద్ది చంద్రకాంత్ రెడ్డి గారికి, అలాగే మాచారెడ్డి మండల పార్టీ అధ్యక్షుడు నౌషి గారికి, అలాగే బీపేట మండల పార్టీ అధ్యక్షుడు సుతా రమేష్ గారికి, దోమకొండ పార్టీ మండల అధ్యక్షుడు మా అనంతరెడ్డి గారికి, అలాగే మాజీ జడ్జి తిరుమల గౌడ్ గారికి, అలాగే రాజంపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు యాదవరెడ్డి గారికి, వేదికపై ఉన్నటువంటి మా కాంగ్రెస్ నాయకులందరికీ, మా టౌన్ కామారెడ్డి టౌన్ పార్టీ అధ్యక్షులైనటువంటి మా పల్ల రాజు గారికి, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు మా శ్రీను గారికి, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులైనటువంటి మా కైలాస్ శ్రీను గారికి, వేదిక మీద అందరికీ, అలాగే ముఖ్యంగా ప్రెస్ మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాను. ఈరోజు ప్రెస్ అంటేనే ఈరోజు రాష్ట్రం లోపల ఈ యొక్క ప్రజా సమస్యలు కానీ, బీదల సమస్యలు కానీ, రాజకీయం కానీ ఏదైనా ప్రెస్ ద్వారానే ప్రజలందరికీ తెలుస్తుంది కనుక మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాను. ఈరోజు నేను గత 1985లో మొట్టమొదటిగా కాంగ్రెస్ పార్టీ బిక్నూర్ మండలం లోపల నేను యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని ఎన్నికైనా, ఆ తర్వాత 7 సంవత్సరాలు బిక్నూర్ మండల కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షున్నా, ఆ తర్వాత జిల్లా లోపల యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా 6 సంవత్సరాలున్నా, ఆ తర్వాత తిరిగి మళ్ళీ మండల కాంగ్రెస్ బిక్నూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు 7 సంవత్సరాల, ఆ తర్వాత మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మన షబ్బీర్ అన్న గారు అధ్యక్షులైన తర్వాత నన్ను జిల్లా ఉపాధ్యక్షుడు నియమించారు. ఆ తర్వాత 2005లో నాకు కాంగ్రెస్ పార్టీ పోరులో వచ్చిన తర్వాత ఈ కామారెడ్డి లోపల గాయత్రి షుగర్ కేఎన్ డెవలప్మెంట్ కౌన్సిల్ చైర్మన్గా మన షబ్బీర్ అన్న గారి ఆధ్వర్యంలో 9 సంవత్సరాలుగా చైర్మన్ ఉన్నా. ఆ తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైన తర్వాత నన్ను రాష్ట్రంలో కార్యదర్శిగా నియమించడం జరిగింది. ఆ తర్వాత ప్రస్తుతానికి ఇప్పుడు ఏదైతే మన షబ్బీర్ అన్న, రేవంత్ అన్న, మీనాక్షి నటరాజన్, మహేష్ కుమార్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో పడి ఈరోజు ఇప్పుడు ప్రధాన కార్యదర్శిగా నియమిత వారి ప్రతి జనం తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ముఖ్యంగా నేను గత 85 నుంచి దాదాపుగా 40 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీలో ఖచ్చితంగా ప్రజలకు సేవ చేస్తూ అన్ని రకాల పార్టీకి అండగా ఉండి పనిచేస్తున్నాను. దాన్నే దృష్టిలో ఈరోజు మన షబ్బీర్ అన్న గారు ఒకే మాట చెప్పారు మొదటి నుంచి, అంటే పార్టీని విడిచిపోవద్దు, పార్టీ ఏ పార్టీ అనుసారం పాటించిన వ్యక్తే కరెక్ట్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉంటారు కనుక ఎప్పుడు ఏ పార్టీకి తొంగి చూడకుండా కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్తకు నాతో అయినంత ప్రతి ఒక్కరు పనిచేసిన కనుకనే ఈరోజు ఈ స్థాయికి వచ్చిన అన్న ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వ్యక్తి ఖచ్చితంగా పదవులు ఏదో ఒకటి వరిస్తా కానీ తొందరపడి మాట్లాడదు, తొందరపడి చేయకూడదని ప్రత్యేకంగా తెలియజేశారు. కనుక ఈరోజు నేను అదే రకంగా అన్న చెప్పిన ప్రకారంగా కాంగ్రెస్ పార్టీ కట్టుదలకు పడిపెట్టినాను కనుక ఈరోజు నాకు కాంగ్రెస్ పార్టీ ఈ స్థానం కల్పించింది కాబట్టి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యొక్క మన తెలంగాణలో కూడా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఏదో కొద్ది రోజులు కొంత ప్రతిపక్ష పార్టీ విమర్శన మాత్రం కాదని, కానీ కాంగ్రెస్ పార్టీ బీదల గురించి, రైతుల గురించి ఎనలేని సేవలు చేస్తుంది కనుక ఈరోజు మీరే చూడండి, ఆ రోజు టీఆర్ ప్రభుత్వంలో వరి చేస్తే ఉరి అన్నారు, కానీ అట్లా రేవంత్ అన్న వరి చేస్తే ఉరి కాదు, 500 సన్న వడ్లకు బోనస్ ఇచ్చారు. అంతేకాకుండా చూడండి, గత 10 సంవత్సరాల బీదలు ఎంతో ఇల్లు కూలిపోయినా, వర్షాలు గుడిసె కూలిపోయినా ఎంతో ఇబ్బంది లేదు, ఇప్పటి వరకు ఒక ఇల్లు కట్టేయలేదు. టీఆర్ ప్రభుత్వం 10 సంవత్సరాల ఏదో 4 కోట్ల డబ్బులు బెడ్రూమ్ ఆ ఇంట్లో కూడా ఇప్పటిదాకా పోలే. కొన్ని గ్రామాల్లో కట్టిన కూలిపోయినాయి. ఉదాహరణకు మీ తేకరాల దగ్గర మనం 2 సార్లు మీ ప్రెస్ మీట్ ద్వారా మనం విజిట్ చేశాము. ఆయనలో ఎవరుండే పరిస్థితుల్లో ఆ ఇంట్లో ఉన్నా కూడా ఉండడం భయపడే ఇప్పుడు వాళ్ళ ఇంట్లో. అదే రకంగా ఈరోజు మన కామారెడ్డి నియోజకవర్గం అంతటా అదే రకంగా ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు, ప్రతి ఒక్క గుర్తించి బీదలను గుర్తించి ప్రతి ఒక్క గ్రామం లోపల 20, 25, 30 ఏ రకంగా బీదలు ఉంటే వాళ్ళకు అవసరం ఎవరైతే ఇల్లు లేనటువంటి వ్యక్తి ప్రతి ఒక్క వ్యక్తి కాంగ్రెస్ పార్టీ ఇల్లు జరుగుతుంది. ఈరోజు మేము చూశారు, మేమే గత 10 రోజుల నుంచి మనం అన్ని మండల లోపల అన్ని గ్రామాలు మా మండల నాయకులు, మా కాంగ్రెస్ నాయకులు అన్ని గ్రామాలకు వెళ్ళి ప్రతి ఒక్క ఊళ్ళో వీలంత త్వరగా వెళ్ళి అక్కడ ముగ్గు వేయడము, శంకుస్థాపన చేయడం జరిగింది. ఈరోజు ఇప్పుడు నేను 10 నిమిషాలు ఒక అరగంట ముందు బిక్నూరులో కూడా మేము వెళ్ళి అక్కడ ఒక 4 ఇలా 4 ఇళ్లకు మేము శంకుస్థాపన చేసి రావడం జరిగింది. ఇదే రకంగా కాంగ్రెస్ పార్టీ చూడండి, ఇదే కాకుండా ఈ మధ్య మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి. ఈరోజు గ్రామ పంచాయతీ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, దాన్ని దృష్టిలో పెట్టడం కాకుండా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు చెప్పారు, యువ వికాసం, యూత్ రాజీవ్ వికాసం తీసుకొచ్చారు. అది కూడా అతి తొందరలో యువకులు అందరూ మీ ప్రెస్ మిత్రులు ఎవరన్నా కానీ దాంట్లో ఉన్నారు, అందరం ఒకరంగా ఉన్న బీదలు కూడా వాళ్ళు కూడా పెట్టుకుని వాళ్ళు ఖచ్చితంగా వస్తుంది. మా బిగ్నోల వాళ్ళకి మేము కూడా సాధ్యం హెల్ప్ చేస్తున్నాం. కనుక దయచేసి ఈరోజు మేము అనేది అంటే మేము గ్రామ గ్రామం చెప్పాం, ఎక్కడ కూడా ఎవరు మన బీదలకు ఇల్లు ఇచ్చిన దగ్గర, మంజూరు చేసిన దగ్గర ఎవ్వరు కూడా మా కాంగ్రెస్ పార్టీ ఒక్క రూపాయి అడగరు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఉన్నదే బీదల నుంచి, బీదల అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ ఉంది. అంతేకాకుండా ఈరోజు చూడండి, ఈ రాష్ట్రం లోపల చాలామంది బీదలు ఉన్న ఉద్దేశం మా రేవంత్ రెడ్డి గారు ఈరోజు కరెంటు బిల్లు 200 యూనిట్ల లోపు ఉన్నట్టు కరెంటు బిల్లు పూర్తిగా మాఫీ చేశారు. అంతేకాక మహిళల గురించి ఆలోచించి ఈరోజు మహిళలకు బస్సు ఫ్రీ చేశారు. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ చాలా అభివృద్ధి కర్మ చేస్తుంది. కానీ మేమే కొంచెం చెప్పలేకపోతున్నాం. ఈరోజు ఇప్పటినట్టు మా కాంగ్రెస్ నాయకులు అందరూ తెలియజేస్తున్నాను.